నూతన యాగశాల నిర్మాణానికి ఈ పాత యాగశాలని ఇప్పటి వరకు ఈ యాగశాలలో వెయ్యి యాగాలు పైన జరిగినాయి హోమాలు. ఇందులోనే పదకొండు లక్షల కొబ్బరికాయలతో హవనం జరిగింది. కోటి మోదక యాగము ఇదే యాగశాలలో జరిగింది. ప్రతి యాగం కూడా నూటికి తొంభై తొమ్మిది శాతం దీక్ష, ఎక్కడా విఘ్నాలు లేకుండా జరిగింది. రేపొద్దున ఇప్పుడు మనం పదకొండు లక్షల కొబ్బరికాయలతో హోమము, అట్లనే రాజశ్యామల అమ్మవారిని తీసుకొస్తే యాగశాలలో పెట్టడానికి పర్మనెంట్గా రేకులతో షెడ్ వేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. దానికోసం అని చెప్పి పాతది తీసేస్తున్నాము. యాగశాల నిర్మాణానికి సంబంధించి ఎవరికి ఏది తోస్తే అది ఫస్ట్ యాగం చేస్తేనే స్వర్ణాలయానికి సంబంధించిన బలం చేకూరుతుంది. యాగాల వల్ల ఏంటంటే ఎవరికైనా ఏదైనా కోరిక ఉంది తీరట్లేదు అనుకున్నప్పుడు ఆ కోరికలు తీరాలి అంటే యాగముల ద్వారానే తీర్చుకోవాలి. ఎందుకు అంటే భగవంతుడికి సమర్పించే ఏ కొబ్బరికాయలు అన్నప్పుడు కూడా కొట్టి ప్రసాదంగా మనం తింటాం. కానీ పదకొండు లక్షల కొబ్బరికాయలు దేనికంటే ముప్పై రెండు వేల కోట్ల మంది దేవతలకు సంబంధించిన మరి ఆ యాగంలో ప్రత్యక్షంగా దేవుడికి ఆహారం ఇవ్వటమే యాగం. మామూలుగా అన్నదానం చేస్తేనే విశేషమైన పుణ్య ఫలితం. అట్లాంటిది దేవతలకి నిర్వహించే కార్యక్రమాల్లో యాగము ద్వారానే దేవతలకి ఆహారం వెళ్తుంది. ఆర్జం ఆహార్యం అన్నారు. అందువల్ల ఆ పద్ధతిలో యాగాల ద్వారా ఏ దేవతను ఉద్దేశించి యాగం చేస్తామో ఆ దేవతలకు ఆ కొబ్బరికాయలు వెళ్తాయి. కాబట్టి మీరందరూ కూడా పదకొండు లక్షల కొబ్బరికాయలు అనేటువంటిది ఎందుకు ఇవ్వాలి అంటే ఆ దేవతలకి నేరుగా వెళ్తుంది. ఆ ప్రసాదం చూపించి మనం తినం, భగవంతుడికి వెళ్తుంది. ఆ వెళ్ళింది పూర్ణాహుతి రోజున ఎవరైతే కొబ్బరికాయలు ఇచ్చేస్తారో అధిక మొత్తంలో వాళ్ళు ఆ యాగంలో అంతమంది దేవతలకు ఇచ్చినట్లు లెక్క. ఒక్కొక్క దేవుడి పేరుతో మనం ఒక గుడికి వెళ్ళామంటే రామాలయానికి వెళ్తే రాముడికి ఒక కొబ్బరికాయ కొడతాం. కానీ అక్కడ ఉండేది ఎవరు? రాముడు, సీత, లక్ష్మణుడు, అట్లనే ఆంజనేయ స్వామి. ఆ రామాలయానికి వెళ్ళినప్పుడు ఐదు కొబ్బరికాయలు కొట్టాలి. అట్లా ఆ దేవాలయంలో ఒక అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళాము, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప ఇలా ఉంటారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఐదు కొబ్బరి, అక్కడ ఎంతమంది దేవతలు ఉన్నారో చూసి అక్కడ కొట్టాలి. మరి అలాంటప్పుడు ముప్పై రెండు వేల కోట్ల మంది దేవతలకి ప్రతి గుళ్ళో పుట్టిన దగ్గర నుంచి అన్ని దేవతలకి కొబ్బరికాయలు కొట్టగలమా? కొట్టలేం. అందువల్ల ఇలా పదకొండు లక్షల కొబ్బరికాయలతో హోమం ఎందుకు పెట్టామంటే ఒక్కొక్క దేవతకి రుణం తీర్చుకునే సమయం ఇది. అంటే దేవతా రుణము, ఋషి రుణము అని ఉంటాయి. మన ఇంటి పేరు, మన గోత్రము, మన పూర్వీకులు మనకిచ్చినటువంటి ఒక సాంప్రదాయాల ద్వారా సనాతన ధర్మంలో ప్రతి ఒక్కళ్ళది ఆర్థికపరమైన రుణాలు కాకుండా దేవతా రుణాలు అనేటువంటివి ఉంటాయి, వాటిని తృప్తిపరచటము. ఈ జన్మెత్తినందుకు ముప్పై రెండు వేల కోట్ల మంది దేవతలకి పుష్కరాలు ఉన్నాయి. పితృదేవతలకి సంబంధించి వాళ్ళ తృప్తి కోసం వాళ్ళు ఎన్ని సంవత్సరాలు అయితే బతుకున్నారో అన్ని సంవత్సరాల పాటు మరి వాళ్ళకి పిండ ప్రదానాలు పెట్టాలి. ప్రతి సంవత్సరం వాళ్ళకి తృప్తి చేయాలి, తద్దినం పెట్టాలి. అలా కుదరినప్పుడు పుష్కరాల్లోకి వెళ్ళి పెడితే వాళ్ళు చేసినా చేయకపోయినా సరిపోతుంది. లేదా కాశీక్షేత్రం వెళ్ళి కొన్ని సందర్భ కొన్ని ప్రక్రియల ద్వారా ఆబ్దికాలు చేస్తే ఆ చేసిన పుణ్య ఫలితం, గయా శ్రాద్ధ ఫలితం వస్తున్నట్లనే ఇవన్నీ కూడా అదే పితృయజ్ఞాలు, దేవతాయజ్ఞాలు ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే వాటి తృప్తి కోసం చేసేవి, లోకక్షేమం కోసము. కాబట్టి యాగం చేయటం వల్ల ఉద్దేశం ఏమిటంటే మామూలుగా యజ్ఞోపవీత ధారణ లోకక్షేమం కోసం అందరి తరపున నేను కూడా నాకు ఇలాంటి సంతానం లేదే, నేను యాగం చేయలేకపోయామనేది లేకుండా యాగకర్త అంటే నేను మీరందరూ పిల్లలుగా భావించి ఈ సృష్టి మొత్తంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా నా పిల్లలుగా, నా క్షేమ వీళ్ళందరికీ క్షేమం కలగడానికి నేను ఈ కార్యక్రమం చేస్తున్నానని చెప్పి చేస్తూ ఉంటాం. అందువల్ల ఇంటికొక పువ్వు ఈశ్వరుడికి ఒక మాల అన్నట్లుగా ఎన్ని కొబ్బరికాయలు ఆ దేవతలకు ఇస్తారో వాళ్ళు ఈ ముక్కోటి మంది దేవతలకు ఇచ్చిన ఫలితం వస్తుంది. యా యాగం యొక్క గొప్పతనం అది. షోడశ స్తంభాల మధ్యలో జరిగే ఈ యాగానికి మీరందరూ కూడా ఈ ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చారు. సో ఈ మహత్తరమైన యాగశాల నిర్మాణము, ఇందులో ఉండబడే ప్రతి పదార్థము పూర్వజన్మ సుకృత ఫలితం ఉంటేనే ఇవ్వగలుగుతారు. కాబట్టి ఈ సత్తుపల్లిలో జరిగే యాగానికి మాఘమాసం ఫిబ్రవరి వరకు రెండు వేల ఇరవై ఆరు వరకు జరిగే యాగానికి ఈ రోజు నుండి కార్తీక మాసం పౌర్ణమి చాలా విశేష పర్వదినాలు. తొందరగా కొబ్బరికాయలు పంపించండి. జయ జయశంకర్.